హాయ్ ఫ్రెండ్స్, మన వాళ్ళు అరటి చెట్లు నాటుతారు అన్నమాట. సాళ్ళల్లో పిల్లోళ్ళు పెద్దోళ్ళు బాగా నాటుతున్నారు. ఎక్సలెంట్ అనమాట. మనం సాళ్ళు అని చెప్పాం కదా, మన దాకా సాళ్ళు ఎట్లా వేసినాం ఏం కదా అని చూపించాను కదా. బట్ ఇప్పుడు ఆ చెట్లు ఆ సాళ్ళల్లోనే లాటర్ పరిచినాం. గాలికి కట్టు కదలకోకుండా ఉందన్నమాట. నీళ్ళు వస్తే ఇంకా కొంచెం వెయిట్ వస్తుంది, డ్రిప్పు పక్క కదలదు. ఆ సాళ్ళల్లో మొక్కలు నాటుకుంటూ వస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పికాస్తో కానీ అంటే తొలికతో కానీ గుంతలు తీసుకుంటూ వెళ్తాం ఆ సాళ్ళల్లో. ఎందుకంటే మట్టి మెత్తగా ఉంటుంది కాబట్టి చేత్తో అట్లా అన్నగానే వస్తుంది. చేతులు దెబ్బతిన్నా కూడా మనం పికాస్తో కానీ దీనితో తీస్తే ఈజీగా వస్తుంది. దానిలో మనం చెట్టు నాటుకుంటూ వెళ్తే బ్రహ్మాండంగా బతుకుతుంది. ప్లస్ మనం చెట్టు నాటేదానికన్నా 2-3 రోజులు ఫుల్గా నీళ్ళు సాళ్ళల్లో విడిచిపెట్టాలి. అంటే డ్రిప్పుకే 2-3 రోజులు నీళ్ళు బాగా నానబెట్టామనుకో భూమి బాగుంటుంది. బట్ మన తొగేకి బాగుంటుంది, మొక్క నాటే గునక బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. వీళ్ళంతా మన పిల్లకాయలు అనమాట. హాలిడేస్కి బాగా ఇంటికి వచ్చారు, బాగా పని చేస్తున్నారు. అప్పుడప్పుడు మన పిల్లలతో కనుక రైతు పని చేపియాలి. ఎందుకంటే పెద్దోళ్ళు ఎట్లా కష్టపడుతున్నారు ఏం కదా అని వాళ్ళకి అర్థం కావాలి. యాన్న హాస్టల్లో నుండి మనం పంపించిన తింటా అంటే వాళ్ళకి అర్థం కాదు. బట్ వాళ్ళకు ఏంటంటే చెట్లు నాటడం కనుక వాళ్ళకు ఎందుకు నాటుతున్నారు, దీన్ని ఎట్లా నాటితే ఉపయోగం ఏందని మనం కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి. బట్ మన పిల్లలు అయితే బాగానే చేస్తున్నారు పని కనుక, వెరీ గుడ్. చూడండి చెట్లు అన్నీ ఇప్పుడు ఇది అడ్డసాలు, ఇటు నిలువుసాలు. ఏ మాత్రం మన మార్కింగ్ ఏంటంటే ఒక సాలు మాత్రమే వేసినాం. మా వాళ్ళకి గుర్తులు పెట్టి మన వాళ్ళు పొడేసి ముగ్గేసి అన్నీ చేస్తారు. బట్ మనం అయితే ఏం చేయలేదు, అడ్డసాలు నిలువుసాలు వేసినాం. బ్రహ్మాండంగా మొక్కలు అయితే సాళ్ళలో బతికినాయి అన్నమాట. మొక్క నాటే విధానం గ్లాస్ అనేది దానికి ఇప్పుడు గ్లాసులలో ఇస్తారు. మన వాళ్ళు కొంతమంది ఏంటంటే ఇది కవర్లు వస్తాయి ప్లాస్టిక్, అలాంటి కవర్ కానీ చిన్న చిన్న గ్లాసులు కానీ తీసేసి మనం నాటుకోవాలి. మన వాళ్ళు ఏంటంటే అట్టే నాటుదానిలే తగ్గున బొక్కుంది ఏర్లు వచ్చాయిలే అంటారు. బట్ అది చాలా మిస్టేక్ అనమాట. ఎందుకంటే చెట్టుకు ఏరు చుట్టుపక్కల అంతలక్క నుంచి తేమ పీల్చుకోవాలి, తగ్గుపక్కన ఒకటి తేమ పీల్చుకోవాలి. బతకాలంటే బతకదు, సచ్చది గొర్రె. ఓకేనా? బట్ తీసేసి నాటితే బ్రహ్మాండం బతుకుతుంది. అది మాకు తెలుసులే అంటారా, బట్ తెలియని వాళ్ళు ఉన్నారు నా ఫ్రెండ్స్ కొంతమంది అమాయకులు, వాళ్ళ కోసం. ఓకేనా? అది మొక్క చూడండి, ఇప్పుడు మొక్కకు చుట్టూ మట్టి తోస్తున్నారు ఇప్పుడే మన వాళ్ళు. ఏంటంటే దానికోసం మనము ఇంకా ఇద్దరు కూలోళ్ళు ఎక్కువ పట్టినా కానీ చెట్టు బూడ్చిన చెట్టు ప్రతి ఒక్క చెట్టు బతుకుతుంది అనమాట. 100% బతుకుతుంది. ఎందుకంటే గాలి లోపలికి పోనీదు. ఎంతసేపునే తేమ ఏర్ల ద్వారా పీల్చుకోవాలి. మనకు ఈ బాక్స్కి వచ్చేసి 40 మొక్కలు వస్తున్నాయి. ఒక్క బాక్స్లో 40 మొక్కలు వస్తాయి. అన్ని గ్లాసులు వేసేసి, గ్లాసులు మన టీ గ్లాసులు ఉంటాయి కదా, ఆ టైప్లో సెట్టింగ్ చేసి ఇస్తున్నారు అనమాట. ఐడియా చాలా మారిపోయింది. ఉండంగా ఉండంగా ఇంకా ఎన్ని మొక్కలు వచ్చాయో ఎన్ని రకాలు వస్తాయో తెలియదు. ఒకప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద దానిలో వచ్చాయి అట్టి మొక్కలు. మనం 2 మొక్కలు 3 మొక్కలు ఎత్తపోయాక బరువు అవుతున్నాయి. ఇప్పుడు అదే చేత్తో ఒక్క చేత్తో 40 మొక్కలు ఎత్తుకోవచ్చు.
అంత సింపుల్గా వర్క్ అయిపోయింది. బట్ ఇంకా చాలా స్పీడ్ అవుతుంది. చెట్లు బ్రహ్మాండంగా నాటుతున్నారు. పిల్లలు కూడా బాగా చేస్తున్నారు పని. హ్యాపీ. మొక్కలంతా పిల్లలు వేసినారు. ఎక్కడెక్కడ నాటాలి ఏం కథని వాళ్ళకి ఐడియా చెప్పాను. మొత్తం పిల్లలు వేశారు. వెరీ గుడ్ అనమాట. వాళ్ళు పండగ లాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనం మొక్కలు నాటే వాళ్ళని తోటలో పిలుచుకెళ్ళింటే పండగలాగా ఎంజాయ్ చేస్తున్నారు. బట్ పిల్లలకు కనుక నేర్పియాలి, కష్టం అంటే ఏంది, దీనివల్ల మనకు ఉపయోగం ఏందని బాగా చేస్తున్నారు పిల్లలైతే. హ్యాపీ.
ఏది బరువైన పనేం కాదు.
తొలగెలతో తవ్వుతాండ్రు, ప్లస్ పికాస్తో, ఏది మనకు అనుకూలంగా ఉంటే దాంతో. చూడండి, ఇప్పుడు అడ్డసాలు ఉంది, నిండు సాలు ఉంది. అడ్డసాలుకు నిండు సాలుకు సెంటర్లో వేసినాడు అనమాట హోలు. అప్పుడు ఆడొచ్చి మొక్క నాటుతారు, బ్రహ్మాండం బతుకుతుంది. చాలు బెత్తెల్లోతు చాలు హోలు, ఎందుకంటే చిన్న మొక్క కదా, మనకు బెత్తెల్లోతు చాలు. ఆ బెత్తెల్లోతు భూమి లోపలికి పోతే చాలు ఒక అర్ధ అడుగు ఉంటుంది. దగ్గర దగ్గర ముక్కాలు అడుగు, అర్ధ అడుగు ఈజీగా అయితే పూడుతుంది మనకు మొక్క. మనకు అర్ధ అడుగు పూడితే చాలు, సేద్యాలు చేస్తే మళ్ళీ అర్ధ అడుగు మట్టి పడుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈడ చూడు పిల్లలు ఎంజాయ్. వర్షం పడుతుంది అయినా కానీ చల్లుకోలే, ఎందుకంటే నాలుగే నాలుగు సార్లు ఉన్నాయి బాబాయ్, హైప్ చేద్దామని చెప్పి బాగా మంచి కష్టపడుతున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు వర్షం. బట్ మా దేవుని దయ వల్ల ఏంటంటే మొక్కలు నాటుతానే లైట్గా వాన పడింది, ప్రతి ఒక్క చెట్టు బతుకుతుంది. వాన పడితే కంపల్సరీ చెట్లు, ఎన్ని చెట్లు నాటినా అన్ని చెట్లు అట్లే బతుకుతాయి. మనం ఈ వర్షంను ఆధారం చేసుకొని మొక్కలు కూడా నాటుకోవాలి. ఎండలలో నాటుతారు చాలామంది, కష్టపడుతున్నారు పాపం. ఎండలకు వేడికి తట్టుకోలేక చెట్లు మాడిపోతున్నాయి, చనిపోతున్నాయి.